ఇల్లు చేరుతూనే కుప్పకూలిపోయిన గౌరిని గౌరీ అని పిలిచాడు మురళి అనునయంగా. ఏం మురళి, వాళ్ళందరూ చేసిన అవమానం సరిపోలేదనా నువ్వా పనిచేసింది? చివ్వున వెనుతిరిగి కన్నీళ్ల మధ్య వెక్కుతూ నిష్ఠూరంగా అడిగింది గౌరీ. మురళిబాబు తప్పేం లేదు గౌరీ అంటూ అడ్డొచ్చింది మంగళ. అవునులే, ఆ సలహా ఇచ్చింది నువ్వేగా అసలు. ఇలా కాక ఇంకెలా అంటావు మరి? ఇప్పటికే సగం చచ్చి బతుకుతున్న నన్ను ఎలా తలెత్తుకు తిరగమని చేశారు మంగళ. రేపు రాజొచ్చి వదినా అంటే ఏ ముఖం పెట్టుకుని అతను ముందుకు వెళ్ళమన్నావు? ఆవేశంగా అంటోంది గౌరీ. చదువు సంధ్యలు లేని నాలాంటి మొద్దుకే అర్థమైన విషయం రాజుకి, చదువుకుని నాగరికంగా పట్టణంలో మెసిలిన వాడికి అర్థం కాకపోతుందా గౌరీ? నువ్వు అనవసరంగా దేనికి భయపడకు. ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు ముఖం చాటు చేసుకుని తిరగవలసిన పని అంతకంటే కాదు. మురళిబాబు తప్పు లేదు. నిన్ను అవమానించబోయిన వాళ్ళకి చెంపపెట్టుగా జవాబిచ్చాడు. అయితే సలహానిచ్చిన నాది తప్పంటావు నువ్వు. కానీ నా తప్పు అంతకంటే కాదు. ఆ సలహా ఇచ్చింది నేను కాదు. ఇంత అన్యాయాన్ని చూసి సహించలేక సాక్షాత్తు సర్వమంగళాదేవిచ్చిన సలహా ఏది? నాకు దిక్కుతోచని సమయంలో సర్వభారాలు నీవేనని ఆవిడికి అప్పగించేశాను నేను. నేను నిమిత్తమాత్రురాల్ని. ఆవిడే నన్ను ఆవహించి అలా పలుకుంటుంది. ఇది ఆ తల్లి సంకల్పమే కాని నేనంత మాత్రం కారణం కాదు గౌరీ అని మంగళ చెప్తుంటే నిశ్చేష్టురాలై వింటూ నిల్చుండిపోయింది గౌరీ. అవును గౌరీ, ఇది దైవ సంకల్పమే. రూపం లేని నా భావాలకు సర్వమంగళాదేవే ఈ మంగళ రూపంలో వచ్చి రూపమిచ్చి ప్రాణం పోసింది. నన్నొక నవశక్తి ఆవరించింది. ఒకనాడు నాలో పేరుకుపోయిన జంకు భయాన్ని దూరం చేసి నాకు కర్తవ్యాన్ని బోధించింది. ఇది దైవ ప్రేరణే గౌరీ. ఎలాంటి సందేహాలు చింతలు పెట్టుకోకుండా నిశ్చలంగా ఉండడానికి ప్రయత్నించు. మురళిబాబు ముఖం ఎంత ప్రశాంతంగా ఉందో కంఠం కూడా అంత నిశ్చలంగా నిర్మలంగా ఉంది. కానీ నేను నీకు తగను మురళి. నేను నువ్వొకనాడు మనస్ఫూర్తిగా కోరుకున్న కన్నెపిల్ల గౌరిని కాను. నేను విధవరాల్ని. గౌరీ! బిగ్గరగా అరిచాడు మురళి. నేను బ్రతికే ఉన్నాను. గౌరి ముఖం వాలిపోయింది. ఘోరాపరాధమైన మాట ఆడానన్నట్లుంది అతని మందలింపు స్వరం. తప్పు చేసినట్టుగా తల వంచుకుంది. అతని హృదయాన్ని గాయపరిచే మాటాడినందుకు తన పశ్చాత్తాపాన్ని ఎలా వ్యక్తం చేయాలో తెలియడం లేదు. నోట్లో వేలు పెట్టుకుని బితుకుగా అమాయకంగా ఓ మూల నిల్చున్న కన్నాకేసి దృష్టి తిప్పింది. ఆమె కళ్ళంట మళ్లీ చివ్వున నీరు చిమ్మింది. మురళి ఒక్క ఉదుటును వెళ్లి వాణ్ణి ఎత్తి ఎగరేసి పట్టుకున్నాడు. తన భయాలు అనుమానాలు అతను చదివేశాడని అతని చూపుతో అర్థమైంది గౌరికి. కన్నీళ్లు రానివ్వకూడదు అన్నట్లు తల అడ్డుగా తిప్పాడు మురళి. నువ్వు ఆశ వదులుకున్న వీణ్ణి నేను బ్రతికించుకున్నాను గౌరీ. వీడు నావాడు. చిన్నప్పుడు నీకు కథలు చెప్పేవాణ్ణి జ్ఞాపకం ఉందా? రాజకుమారుణ్ణి ప్రాణాపాయం నుండి కాపాడిన మునీశ్వరుణ్ణి ఏం కావాలో కోరుకోండి స్వామి అని రాజుగారు అడిగితే రాజకుమారుడే నాకు కానుగ్గా ఇమ్మని కోరుకుంటాడు. మరి డాక్టర్గా నేను వీడికి వైద్యం చేసినందుకు నీకేమీ ఫీజు ఇవ్వగలను అని 10 సార్లు అన్నావు, గుర్తుందా? నేను వీడినే ఫీజు కింద తీసుకుంటున్నాను అంటూ అంత గంభీరమైన వాతావరణాన్ని ఒక్కసారి తేలిగ్గా చేసేశాడు మురళి. గౌరీ నోట మాట రాలేదు. కానీ ఆమె చూపులోని కృతజ్ఞతాభావం మురళికి మంగళకు కూడా ఆనందం కలిగించింది.
మురళిబాబు బాహ్య సౌందర్యానికి మించిన మనస్సౌందర్యంతో చందమామలా వెలిగిపోతుంటే తన మెచ్చుకోలును అందంగా తెలియజేసే భాష అయినా రాని పల్లెటూరు ముద్దును కదా అని తిట్టుకుంటూనే అతన్ని కళ్ళింతంత చేసుకుని చూసింది మంగళ. తూర్పున అప్పుడప్పుడే తెల్లవారబోతోంది. తొలిరోజు మురళిబాబు ఒక్కడితో వచ్చిన పడవలాంటి కారు ఇప్పుడు ముగ్గురితో బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. మురళిబాబు, మా గౌరీ అభం శుభం తెలియని అమాయకురాలు. నాలాంటి మొండిఘటం తోడుండబట్టి ఇన్నాళ్ళు ఈ పల్లెల్లో ఎలాగో రోజులు వెళ్ళబుచ్చింది గాని ఒంటరిగా వదిలేస్తే ఈ వెధవ ప్రపంచాన్ని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడలేని పిచ్చిపిల్ల. ఇక నువ్వెంత పదిలంగా ఎంత అపురూపంగా చూసుకుంటావో నీ చేతిలో పెడుతున్నాను. ఇది నాకు మా రామంబావ అప్పగించిన బాధ్యత. నా బాధ్యత నేను సక్రమంగా నెరవేర్చుతున్నాననే సంతృప్తి నాకుంది. ఇక నీ బాధ్యత అంటుంటే మంగళకంఠం పూడుకుపోయింది. గౌరీ పసిపిల్లలా మంగళను చుట్టేసింది. ఒక పక్క వియోగంతో, ఒక పక్క ఆనందంతో ధారలు కడుతున్న కన్నీరు మంగళ భుజాల్ని అభిషేకిస్తోంది. అతి పదిలంగా ఆప్యాయతగా తనను మురళిబాబు చేతిలో అప్పగింతలు పెడుతోన్న మంగళలో తల్లి, తండ్రి, సహోదరులు, ఆత్మీయ వర్గమంతా గోచరిస్తుంటే అప్రయత్నంగా రెండు చేతులు జోడించింది గౌరీ. గౌరీ ప్రేమగా వారించి కౌగిలించుకుంది మంగళ. నేను నీలోని సర్వమంగళాదేవికి నమస్కరిస్తున్నాను మంగళ అంది గౌరీ ఆపేక్షగా. అవునమ్మా, నువ్వు సార్థక నామధేయురాలివి. నిన్ను కన్నవాళ్లు చాలా అదృష్టవంతులు. నీలాంటి వాళ్ళు నూటికొకరున్నా చాలు. పనికిమాలిన డిగ్రీలు కాదమ్మా విద్య అంటే. నువ్వు చదువుకోకపోతేనే, పట్నాల్లో మెలగకపోతేనే చదువు సంస్కారాలు నేను నీలో చూడగలుగుతున్నాను. నువ్వు అప్పగించిన బాధ్యతను, నువ్విచ్చిన విలువైన కానుకను ప్రాణప్రదంగా కంటికి రెప్పలా చూసుకుంటాను. కానీ నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి మా కాళ్ళు ఆడడం లేదు. నువ్వు పట్టిన పట్టు విడవడం లేదు. ఇది నాకు చాలా బాధగా ఉందమ్మా అన్నాడు మురళి. నేనెప్పుడూ ఒంటరిదాన్నే మురళిబాబు, కానీ అందరూ నా వాళ్లే. నువ్వేం బాధపడకు బాబు. ఈ జనాల మధ్య పుట్టి పెరిగిందాన్నే నేను. నాకు భయాలంటూ ఏవైనా ఉంటే అవన్నీ ఇప్పుడు తిరిగిపోయాయి. నేను చాలా తేలిగ్గా ఆనందంగా ఉన్నానిప్పుడు. ఇక ఎడబాట అది తప్పనిసరి. మీ మాట కాదన్నానని ఏమీ అనుకోకండి. మా రాజు వస్తాడు, అతని కోసం నేనుండాలి. నేను కూడా కనిపించకపోతే రాజు పిచ్చివాడైపోతాడు. మొదటిసారిగా మురళిబాబు ముందు రాజు గురించి తనకు తాను చెప్పుకుంటున్నందుకు సిగ్గుతో జేవురించింది మంగళముఖం. కన్నా నిద్రలో ఉన్నాడు, లేకుంటే వాణ్ణి పట్టడమే కష్టం. గౌరీ మురళిబాబు కారులో కూర్చున్నారు. మంగళ హృదయానికి కొక్కెం తగిల్చి ఎవరో గట్టిగా లాక్కుపోతున్నట్లు విలవిల్లాడుతూనే గౌరి చేతిని గట్టిగా తన చేతిలో అదిం పట్టింది. గౌరి కళ్ళు తడితో మెరుస్తున్నాయి. రామంబావ రామంతో గౌరి పెళ్లి, అతని చావు, ఆమె వైదవ్యం అవన్నీ ఏదో కలలో చూసిన దృశ్యాల్లా గోచరిస్తున్నాయి. కల, అంతా ఒక కల అంతే గౌరీ. ఆ కలలో ఇదొక భాగం. నుదుట కుంకుమతో నూరు వెలుగులు సంతరించుకున్న గౌరీ ముఖమండలాన్ని కన్నార్పకుండా చూస్తూ వేదాంతిలా నవ్వుతూ అంది మంగళ.
బాలసూర్యుని బంగారు కిరణాలు రత్నదీపాల్లా వెలుగులు విరజిమ్ముతున్నాయి. కారు కదిలిపోయింది. ఎరుపు రంగు కాస్త తెల్లగా మారి ఎండ రూపు దాల్చింది. అలా ఎంతసేపటినుంచో కదలకుండా నిల్చునే ఉన్న మంగళ బుగ్గల మీద చేయి వేసి చూసుకుంది. తడిగా తగిలింది. దూరాన సర్వమంగళాదేవి ఆలయ గోపురం ధ్వజస్తంభపు చిరుగంటలు వినిపిస్తున్నాయి. రామం ఆత్మ చాలా సంతోషిస్తున్నట్టు అనిపించింది. నవ్వుకుంటూ ఓణి చెంగుతో కన్నీరు తుడిచేసుకుని జై మంగళ అంటూ కాలిమువ్వల పట్టీలు గల్లు గల్లు మనిపించుకుంటూ సంధించి వదిలిపెట్టిన బాణంలా పరుగు తీసింది సర్వమంగళాదేవి గుడికేసి. రాజు తన లోకంలో తానున్నాడు. అన్నీ అతనికి మరుపు రావడం లేదు. అశాంతి అంతకంటే వదలడం లేదు. ఒంట్లో ఓపిక, చేతిలో డబ్బు ఉన్నంతవరకు ఎక్కడెక్కడో తిరిగాడు. గుళ్ళు గోపురాలు అతనికి ప్రశాంతిని ప్రసాదించలేకపోయాయి. చివరికి అన్నింటిపైన అతనికి విరక్తి భావన కూడా కలిగింది. అలాంటి తరుణంలో స్నేహితుడెవరో కనిపించి ఓ వార్త చెప్పాడు. ఎక్కడో మారుమూల పల్లెలో ఆశ్రమం స్థాపించుకుని ఒక స్వాముల వారున్నారట. ఆయన గురించి ప్రజల్లో చాలా భక్తి శ్రద్ధలున్నాయి. నీ అశాంతి పోయే మార్గం అదొకటే అన్నాడతను. వినడమే తడుగా ప్రయాణమయ్యాడు రాజు. అదొక కుగ్రామం. అయినా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి జనం తండోపతండాలుగా వచ్చి వెళుతూనే ఉన్నారు. బవిరిగెడ్డంతో దుమ్ము కొట్టుకున్న బట్టలతో ఆ ఆశ్రమంలో అడుగు పెట్టాడు రాజు. స్వామివారు కనిపించారు. వచ్చిన వారందర్నీ దీవించి వెళ్ళిపోయారు. ఆ చూపులో ఏదో శక్తి గోచరించింది రాజుకు. ఆయన తన ముఖంలోకి చూస్తున్నంతసేపు తనను తానే మరిచిపోయాడు. ఆయన ఆ ప్రాంగణం దాటి లోనికి వెళ్ళిపోగానే పెన్నిది దూరమైపోయినట్టు వెలవెల్లాడింది అతని హృదయం. మొదటి చూపులోనే ఆయన మీద ఎనలేని నమ్మకం కుదిరింది. తనని ఆవరించిన జాడ్యాన్ని వదలడానికి ఆయనకి తప్ప లోకంలో ఇంకెవరికీ శక్తి లేదనిపించింది. మాట్లాడే అవకాశం ఎప్పటికొస్తుందా, తన గోడంతా చెప్పుకుని ఆయన నుండి ఊరట పొందుతానా అని తాతాలాడసాగాడు. 3 రోజులు గడిచిపోయాయి. ఆయన తనకేసి చూడ్డం, నవ్వడమే గాని ఒక్కసారైనా పెదవి కదపలేదు. తనకు మాట్లాడే అవకాశమివ్వలేదు. వారం రోజులైంది. ఈ వారం రోజుల్లోనూ తనలో చాలా మార్పు వచ్చినట్లు అనిపించింది రాజుకి. ఆ రోజు ఆదివారం. ఆ ఒక్కరోజే స్వామి ఎవరితోనైనా మాట్లాడతారని తెలిసింది. ఉదయం నుంచి ఆయన కుటీరం ముందే తిష్ట వేసుకుని కూర్చున్నాడు రాజు. 8 గంటల వేళప్పుడు ఆయన బయటకొచ్చారు. ఏంటి నాయనా నీ బాధ అని ప్రశ్నిస్తూ పక్కనే ఉన్న రావి చెట్టు తిని మీద కూర్చున్నాడు. రాజుకి అలా అడగగానే ముందు కళ్ళంట గిర్రున నీరు తిరిగింది. క్రమంగా తన వేదనంతా వెళ్ళబుచ్చుకున్నాడు. స్వామి ముఖం అన్నీ విన్న తర్వాత కూడా చిరునవ్వు ఒలుకుతూనే ఉంది. నాకు శాంతి కావాలి స్వామి, అదెక్కడ లభిస్తుంది, ఎలా లభిస్తుందో చెప్పండి అన్నాడు చివరన రెండు కాళ్ళు పట్టుకుని. అంటే ఇంతవరకు నువ్వు తిరిగిన ప్రదేశాల్లో ఎక్కడా లభించలేదన్నమాట నవ్వారాయన. లేదు స్వామి. పిచ్చివాడా, కొండ తలకింద పెట్టుకుని నీలాంటి వాళ్లే రాళ్ల కోసం వెతుక్కుంటారు. అది వెతికితే దొరికే వస్తువు కాదు నాయనా, అది వెలుగు. నీలో నుండే బయలుదేరాలి. నువ్వొక గదిలో కూర్చుని చదువుకుంటున్నప్పుడు హఠాత్తుగా కరెంటు పోయిందనుకో, నువ్వు చాలా చికాకు పడతావు. ఎప్పుడు వెలుగొస్తుందా అని ఎదురు చూస్తావు. చీకటిని చేదరించుకుంటావు. అలాంటప్పుడు చీకటి నువ్వు ముందు ఇక్కడి నుంచి పోతావా పోవా అని భయపెట్టి అరిస్తే చీకటి పోతుందా? ఏడిస్తే పోతుందా?
చీకటి నన్ను దయతలిచి వెళ్ళమ్మా అని ప్రార్థిస్తే పోతుందా? వెర్రెత్తినట్టు ఇంటి చుట్టూ పరిగెత్తితే పోతుందా? కాదు, వెంటనే అగ్గిపెట్టి వెతికి వెలిగించి దానితో ఒక నూనె దీపాన్నో కొవ్వొత్తినో వెలిగించుకున్నావంటే మటుమాయమైపోతుంది చీకటి. ఆ చీకటే అశాంతి, ఆ వెలుగే ప్రశాంతి. దానికి నీ ప్రయత్నం కావాలి. నేనేం చెయ్యాలి స్వామి? ఏం చెయ్యాలా? నీ స్వాభావికతను గుర్తించాలి. నేను ఆనంద స్వరూపుణ్ణని అనుక్షణం గుర్తు చేసుకుంటూ ఉండాలి. దుఃఖం ఆగంతకం, సంతోషం నిత్యం. రోజూ నువ్వు తినే తెల్లని అన్నం ఒకరోజు ఏ కారణం చేతనైనా బాగా మాడిపోయిందనుకో, వెంటనే ఏం చేస్తావు నువ్వు? తీసుకెళ్లి గోతులో పోసి మళ్ళీ చక్కగా వండుకుంటావు. ఎంచేత? అది అన్నానికి ఉండవలసిన రూపు కాదు, వాసన కాదు, రుచి కాదు, అస్వాభావికమన్నమాట. ఇది అంతేనాయనా. నిత్యము సత్యము అయిన ఆనందమనే తెల్లని పదార్థానికి పట్టిన మకిలే ఈ దుఃఖం. అది అస్వాభావికమని తెలుసుకుని దాన్ని వదలగొట్టుకోవడమే విజ్ఞత. స్వామి ముఖంలో ప్రశాంతత శీతల కిరణాలు వెదజల్లుతోంది. అదే నాకు తెలియడం లేదు స్వామి, దానిని నేనెలా వదిలించుకోగలను? మరొకరికి ఆనందాన్ని సంతృప్తిని కలిగించే ఒక చిన్న పనైనా నువ్వు చేయగలిగితే దానంతటా అదే అర్థమవుతుంది బాబు. నేను ఈ స్థితిలో ఏం చేయగలను? ఎవరికేమి సంతోషాన్ని కలిగించగలను? గాద్గదికంగా తనలో తాను గొణుకుంటున్నట్లుగా అన్నాడు రాజు. నే చెప్తాను నాయనా, చూడు, నీ నోటితో నువ్వే చెప్పావు ఇల్లు వదిలి ఎన్నో నెలలైందని. ఇన్నాళ్లుగా నీ వాళ్ళు నీ కోసం ఎదురుచూస్తుంటారే, నువ్వు ఏమైపోయావో ఎలా ఉన్నావోనని బెంగపడుతూ ఆత్రంగా కాచుకునుంటారే. వాళ్ళ ఆరాటాన్ని ఆవేదనని అంతం చేయగల శక్తి నీకుంది కదా. తక్షణమే బయలుదేరి నీ ఇంటికి చేరుకో బాబు. నీ వాళ్లంతా నిన్ను చూసి ఆనందిస్తారు. అప్పుడు నీ మనోదర్పణం కూడా ఆనందాన్ని ప్రతిబింబిస్తుంది. నీ అశాంతి తీరుతుంది. వెళ్ళిరా నాయనా అంటూ స్వామి వెనుతిరిగి చూడకుండా పూలతోటకేసి వెళ్ళిపోయారు. రాజు ఒంటరిగా మిగిలిపోయాడు. ఒక్కసారి నీరసం ఆవరించిందతన్ని. ఆయన చెప్పిన మాటలు వింటున్నంతసేపు మబ్బులు విడిపోయినట్లు ఆహ్లాదంగా ఉన్నా తిరిగి తలుచుకుంటున్న కొద్దీ నిస్పృహ కలిగింది అతనికి. ఆ రాత్రి ఆరుబయట పడుకుని నీలాకాశంలో చుక్కల్ని చందమామని చూస్తూ ఆలోచించడం ప్రారంభించాడు. తను ఇల్లు కదిలిన నాటి నుండి అంతా నెమరవేసుకున్నాడు. దగ్గరున్న డబ్బైపోయి ఏం చెయ్యాలని దిక్కుతోచక అవస్థ పడుతోన్న ఒక రోజున ఎందుకో పెట్టె పెళ్లగిస్తుంటే 300 రూపాయల నోట్ల కట్ట బయటపడింది. అది దానిలో ఎవరు పెట్టుంచారు? మంగళ వదినా? ఏమో, ఇద్దరికీ తన మీద అభిమానమే. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం అంతే. తను దారిలో ఏమి అవస్థ పడతాడోనని ముందు నుంచే వాళ్ళు తన కోసం తాపత్రయపడ్డారన్నమాట. మరి తనేం చేశాడు? అలాంటి వాళ్ళని వాళ్ళ కర్మానికి వదిలి ఇంటికి ఓ ఉత్తరం ముక్కైనా రాయకుండా దగ్గరుంది ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నాడు. ఎంత కృతజ్ఞత! దుఃఖం తను ఒక్కడిదేనా? వాళ్ళకి లేదు? వాళ్ళ కోసం తనేం చేశాడు? చిచ్చి, ఎంత తెలివిహీనపు పని! స్వామి చెప్పింది అక్షరాల నిజం. వాళ్లకొచ్చిన కష్టం చాలక తన కోసం ఎంత కుమిలిపోతున్నారో. తన వలన మరికొన్ని జీవాలు దుఃఖపడుతుంటే తనకి మాత్రం శాంతి ఎలా లభిస్తుంది? వెంటనే వెళ్ళాలి, వాళ్ళెలా ఉన్నారో చూడాలి. ఇలాంటి నిశ్చయానికొచ్చాక చాలా రోజుల తర్వాత రాజుకి ఒళ్ళెరగని నిద్ర పట్టింది.
ఉదయాన తేలికపడ్డ మనసుతో లేచి పెట్టి చేతబుచ్చుకుని చకచకా నడక సాగించాడు. మూడోనాడు సంధ్యదీపాల వేళకి ఒంటెద్దు బండి కట్టించుకుని రామాయపాలెంలో తన ఇంటి ముందు దిగి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు రాజు. అరే, మన రాజుబాబు వచ్చాడు అనుకుంటూ ఇరుగు పొరుగు నలుగురు ఆడంగులు గుంగుడి చెవులు కొరుక్కుంటున్నారు దూరంగా. వీధి గుమ్మానికి గొళ్ళెం తగిల్చుంది. అది తీసుకుని లోపల ప్రవేశించాడు. అంతా ఏమయ్యారోనని ఆశ్చర్యంగా చూశాడు. ఎడంపక్క సపోటా చెట్టు పక్కనున్న పశువులు రాజుని గుర్తించినట్టు ఆనందంగా తలలూపుతూ తోకలు విసురుతున్నాయి. లోగుమ్మానికి తగిల్చున్న తాళం కప్పని చూడగానే రకరకాల భయాలు ముసురుకుంటుండగా రంగమ్మత్త అంటూ పొరుగింట్లోకి కేకేశాడు రాజు. మా వాళ్ళంతా ఏరి? కంగారుగా అడిగాడు. వాళ్ళంతా నసుగుతూ ప్రస్తుతానికి మంగళ ఎదురుగా లేదని కాస్త ధైర్యం తెచ్చుకుంటూ గౌరమ్మే మరే గౌరమ్మే అనుకుంటూ ఏదో చెప్పారు. రాజుముఖంలో రక్తమంతా ఒక్కసారి లాగిపారేసినట్లు తెల్లబడిపోయింది. కొంచెం సేపటి కిందటే మంగళ చౌదరి గారింటికి వెళ్ళింది. ఎక్కడున్నా ఏం చేస్తున్నా గౌరీ కన్నాగాడే జ్ఞాపకం వస్తారా మీకు? 3 రోజుల కిందటే వసుమతి పట్టణం నుంచి వచ్చింది. ఆ ఊళ్ళో వాళ్ళందరికీ బాగా చదువుకుంది, తెలివైంది, నాగరికత గలది వసుమతేనని మంగళకి గర్వం. ఆ రోజు గుడి ముందర జరిగిన గొడవంతా పూసగుచ్చినట్టు ఏకరువు పెడితే వసుమతి ఎగిరి గంతేసి గట్టిగా భుజం చరిచి బ్రేవో మంగళ అంది. అంటే ఏంటో తెలియక మంగళ వెర్రిముఖం వేసింది. ఒసే మంగళ, ఏమైనా నువ్వు అసాధ్యురాలివే. నీ కర్మకాలి ఈ పాలెంలో పుట్టావు గాని పట్నంలోనే పెరిగి 4 ముక్కలు నేర్చుంటే ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ అయిపోయేదానివే అంటూ పట్టుకుని గుంజేసింది. నిజంగా గౌరీ ఆ మురళీబాబు ఎదురుగా ఉంటే కంగ్రాచులేట్ చేయవలసిందే. అయినా ప్రస్తుతానికి అభినందనలన్నీ నువ్వే అందుకుని నోరు తీపిచేసుకో అంటూ కబ్బోర్డులోంచి చాక్లెట్లు తీసి మంగళ నోట్లో కుక్కింది. ఏదెలా ఎందుకు జరిగినా మంగళ అసాధ్యురాలు అన్న విషయాన్ని మట్టుకు కొట్టి పారేలేక లోలోనే ఉబ్బిపోయాడు చౌదరి. అదేంటో పులిపిల్లే ఈ అడవిలో పడింది కానీ అనుకుని, అవును మరి పులిపిల్ల అడవిలోనే కదా ఉండేది అని కూడా అనుకుని మీసం మెలేసుకున్న సంగతి మంగళకు గాని వసుమతికి గాని ఊళ్ళో ఏ పెట్ట మనిషికి గాని తెలీదు. మా గొప్ప ఘనకార్యం చేశావనుకుని మురిసిపోతున్నావేమో, కానీ ఇప్పటికలా విధిలేక సద్దుమణిగినట్టున్నా రంగనాథం నీ మీద కన్నువేసి ఉంచుతాడన్న సంగతి మర్చిపోకు అని గట్టిగా కసిరి మాత్రం పంపించేశాడు. ఆ తర్వాత మంగళ కలిసినప్పుడు ఏడిశాడు అని మనసులో పెంకిగా అనుకుంటున్నా పైకి వట్టి బయస్తురాల్లా ముఖం పెట్టి అలాగే అన్నట్టు తలాడించి తప్పుకుంది మంగళ. కళ్ళు మూసుకుని వాలు కుర్చీలో పడుకున్న చౌదరికి మెలకువ రాకుండా ఎత్తెత్తి అడుగులు వేసుకుంటూ మెల్లగా మేడమెట్లెక్కడం ప్రారంభించింది మంగళ. చౌదరి కళ్ళు తెరచి పిల్లిలా జారుకుంటున్న ఆ పిల్లని చూసి చిన్నగా నవ్వుకుని మళ్లీ కళ్ళు మూసేసుకున్నాడు ఏమీ ఎరగనట్టుగా. మేడ మీద నుంచి పియానో శ్రావ్యంగా వినిపిస్తోంది. అరే, మెట్ల బల్ల ఇప్పుడెంత బాగా వాయించేస్తుందో వసు అనుకుంది.
చి, మెట్ల బల్ల అంటే వసు నవ్వుతుంది. పి ఆను పియాను అని ఉచ్చరించుకుంటూ గదిలో ప్రవేశించింది. వసుమతి అతి చాకచక్యంగా వాయిస్తూ ఆనందంలో లీనమైపోయింది. మంగళ కాలిమువ్వలతో లైవైసాగింది. ఎలా ఉంది మంగళ? పాట పూర్తి చేసి వెనుతిరిగింది వసుమతి. బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు చాలా బాగా వాయిస్తున్నావు నువ్వు. వసుమతి కళ్ళు మెరిశాయి. వాయించను మరి, పాపం ఎంతో శ్రమపడి జగదీష్ నేర్పిస్తే. నువ్విప్పుడు విన్నదేంటో తెలుసా? ఇంగ్లీష్ ట్యూన్లో హిందీ సాంగ్. నేను వాయిస్తేనే ఇంత బాగుందంటున్నావు, ఇక అతను వాయిస్తే అడిగేవా? ఇంగ్లీష్ ట్యూనా, హిందీ సాంగు మంగళ బుర్రకెక్కలేదు. జగదీష్ ఎవరు అంటూ బ్రుకుటి ముడిచింది. ఎవరంటే ఏం చెప్పను, స్నేహితుడనుకో. ఎంత మంచివాడు, ఎంతో తెలివైనవాడు. అన్నింటినీ మించి అతని అందం చూస్తే ఒక్కసారి మూర్చపోతారు ఎవరైనా. కనుబొమ్మలు ఎగరేసి మరీ చెప్పింది. ఏంటి, రాజుకంటే అందంగా ఉంటాడా? ఉక్రోషం దాచుకుంటూ అడిగింది మంగళ. నాకెక్కడా, నాగలోకమెక్కడా అందామని నోటి చివరి వరకు వచ్చినా అలా అంటే మంగళ శివంగిలా మీదపడి రక్కేస్తుందేమోనని భయపడింది వసుమతి. రాజు, అబ్బే రాజుకేం తక్కువ అంది. మంగళ ముఖం విప్పారింది. కాని అందం ఒకటి ఉండగానే సరికాదే మంగళ. ఆ అందాలకు మెరుగులు పెట్టే స్టైలు, సున్నితమైన అలవాట్లు, అభిరుచులు కూడా ఉండాలి. ఉదాహరణకి రాజునే తీసుకో. ఎంత చదువుకున్నా రాజు పల్లెటూరువాడే. ఇక్కడికొస్తూనే ఏహే అనుకుంటూ బండి తోళం తప్పితే మరో హాబీ లేదు అతనికి. రేపు అతనికి ఏ విదేశాలు వెళ్లే ఛాన్స్ వస్తుందనుకో, ఇన్నాళ్లుగా అలవాటైన పల్లెటూరు బుద్ధులొక్కసారిగా పోమంటే పోతాయా? అప్పుడంతా నవ్వుతారు. మంగళకి క్షణక్షణానికి ఉడుకుబోత్తనం ముంచుకొస్తోంది. ఏం మన గోవింద్ వెళ్ళలేదేంటి? గోవింద్ మాత్రం ఈ పాలెంవాడు కాదేటి? ఇక వసు పొగరు అణగాలి అన్నట్టు చూసింది. వసుమతి తమాషాగా నవ్వింది. అవునే తల్లి, వాడు ఈ పాలెంవాడే, నేను ఈ పాలెందాన్నే. కానీ అక్కడే తేడా. పైకొచ్చి తెలుగువాడిలా కనిపించినా వాడివన్నీ ఇంగ్లీష్ బుద్ధులే. నా అంచనా తప్పు కాకపోతే వస్తున్నప్పుడు కూడా ఒక దొరసాన్ని వెంటబెట్టుకు రాకపోతే చూడువాడు. ఆ పక్కలో పిడుగు పడ్డట్టు అదిరిపడింది మంగళ. గోవిందెవరో దొరసాన్ని వెంటబెట్టుకొచ్చినట్టు కృష్ణవేణి తల బాదుకుని ఏడుస్తున్నట్టు అనిపించింది. ఎందుకంత ఎగిరిపడ్డావు? చిలిపిగా అడుగుతోంది వసుమతి. మంగళ కంగారుని దాచుకుంటూ అంది. అబ్బే మరేం కాదు, మరి మరి నాన్న ఒప్పుకుంటారా? ఒప్పుకోరు, చస్తే ఒప్పుకోరు. ఎవతవే నువ్వు, నడు బయటికి అని కర్రపుచ్చుకుంటారు. అప్పుడు ఈసారి గోవిందు పక్కన కృష్ణవేణిని ఊహించుకుంది మంగళ. ఉమ్మెత్త పువ్వులా ముడుచుకుపోయి మా తప్పులు మన్నించి నన్ను ఇంట్లో దాసిగానైనా బతకనివ్వండి మామగారు అంటూ పాదాలు పట్టుకుంటుంది కదే మీ తెలుగు పల్లెటూరి వాజా. My dear father in law, he is my husband and I am his better half. Who are you to interfere in our affairs? Please shut up and mind your business. అంటే ప్రియమైన మామగారు, వీడు నా మొగుడు, నేను వీడి పెళ్ళాన్ని, మా విషయాల్లో జోక్యం కలిగించుకునేందుకు నువ్వెవడివి? దయచేసి నోరు మూసుకుని నీ పనేదో నువ్వు చూసుకో అంటుంది అంది వసుమతి.
మరి నువ్వన్నట్టు గోవిందు వెనకొచ్చింది ఒక తెలుగు పల్లెటూరి వాజమ్మే అయిందనుకో, అప్పుడేంటి గతి? లోపల భయాన్ని కప్పిపుచ్చుకుంది. ముఖానికి నవ్వుపోత పూసుకుంది మంగళ. గత అదోగతి, నేను ముందు చెప్పిందే అంటూ షోగ్గా పియానోకేసి తిరిగింది వసుమతి. ఎంత ఆపుకుందామన్నా ఆగకుండా మంగళ కళ్ళంట చివున నీరు చిప్పిల్లింది. అదేంటే మంగళ, ఏంటా ఏడుపు? ఏదో ఊసిపోక సరదాకి నేనంటే అది కాస్త నిజమైనట్టు, అప్పుడే ఏదో ఘోరం జరిగిపోతున్నట్టు, ఆ వెళ్ళగొట్టబడుతోంది నీ అక్కో చెల్లెలో అన్నట్టు ఆ శోకాలేమిటే తల్లి అంటూ నవ్వడం ప్రారంభించింది వసుమతి. మంగళకి తన తెలుగు తక్కువ అర్థమై చచ్చేంత సిగ్గేసింది. ఏమైనా నువ్వు ఎమోషనల్ క్రీచర్వే, ఇంకా నవ్వుతోంది వసుమతి. యాయ్, నన్నేదో తిడుతున్నావు? సిగ్గుని కాస్త కోపంగా మార్చుకుంది మంగళ. తిట్టలేదే గ్రహమా, వట్టి పిచ్చిదానివి అంటున్నా. పైకి నువ్వు చూపించేదంతా వట్టి మేకపోతు గాంభీర్యం, మనసు వెన్న. మంగళకేసి ప్రేమగా చూస్తూ తన పైట చెంగుతో కళ్ళు తుడిచింది వసుమతి. పనిపిల్ల నాగరత్నం తపతప మెట్లెక్కి పరిగెత్తుకుంటూ వచ్చింది. మంగమ్మ, మంగమ్మ, రాజాబాబు వచ్చేసినాడట, నీకోసం వెతుకుతున్నారు, ఎల్లు బేగా అంది ఒగురుచుకుంటూ. ఆ మాట వింటూనే లేడి మూడే కాళ్ళని గెంతిందన్నట్టు వసుమతితో చపా చేయకుండా చెంగున దూకి రెండు మూడేసి మెట్ల మీద నుంచి ఒక్కొక్క దాటు వేసుకుంటూ పరుగు ప్రారంభించింది. ఒక చోట పడబోయి తమాయించుకుని గేటు దాటి పరిగెడుతోన్న మంగళం చూసి ఏమైందే దానికి? ఆతృతగా నాగరత్నాన్ని అడిగాడు చౌదరి. రాజొచ్చాడట నాన్న, అది దాని సందడి, నవ్వుకుంటూ చెప్పింది వసుమతి. మంగళ అటు ఇటు చూడకుండా బాణంలా దూసుకుపోయింది. ఇప్పుడు మంగళ హృదయంలో రాజొచ్చిన ఆనందం తప్ప అన్ని విషయాలేమీ లేవు. పాలేరు అప్పిగాడు వెనక నడుస్తుంటే హుందాగా చేతికర్ర తిప్పుకుంటూ చెరువుగట్టున వ్యాహ్యాళికొచ్చిన రంగనాథం తారాజువులా దూసుకుపోతున్న మంగళం చూసి ముక్కు మీద వేలేసుకుని అట్టే నిలబడ్డాడు. వయసులో ఉన్న పిల్ల, పెళ్లి కావలసిన పిల్ల, వంగిలొంగి తిరగవలసింది పోయి సిగ్గులజ్జ లేకుండా పొరుగేమిటి, పొగరుమోత్తనం కాకపోతే అన్నాడు. ఆ రోజు సర్వమంగళాదేవి గుడి ముందు జరిగిన గొడవ తర్వాత రంగనాథానికి మంగళ మీద మరింత కసిగా ఉంది. నలుగురు ముందు ఆ రోజు తనే అవమానింపబడ్డట్టు నానా బాధపడుతున్నాడు. ఎవరో రైతు నాగలి భుజాన్నేసుకుని ఎదురుపడి దండాలు మున్సబాబు అన్నాడు. సర్లేగాని మంగమ్మ ఎందుకలా పరుగులెడుతోందిరా, ఏమన్నా దెయ్యమది పట్టలేదు కదా వ్యంగ్యంగా అన్నాడు. అదా, రాజాబాబు వచ్చేసినాడట బాబు, ఏటైపోయినాడో అనుకున్నాం సంబరంగా అంత ముఖం చేసుకుని చెప్పాడు. పాపం వెర్రి నాగమ్మ, ఆ వదినగారు చేసిన పని తెలిసి ఎంత కుమిలిపోతున్నాడో ఏమో, ఎక్కడలేని జాలి ప్రకటించాడు రంగనాథం. పోన్లే బాబు, ఏదో ఆ మంగమ్మ ధర్మాని పెళ్ళంటూ అన్నాడు, నేపోతే ఇంకా గాచారం అయిపోను అన్నాడు వెనకున్న అప్పిగాడు. నోర్మీరా, డొక్క చిరితే అక్షరం ముక్కలేని నువ్వు చెప్పడమే. అది పెళ్ళని ఎవడంటాడ్రా? ఓ బుట్టచుక్క తగిలించి లేవదీసిపోతే అది పెళ్ళా? అదే పెళ్ళైతే జనమంతా వెరివాళ్ళట్రా ఇంతంత డబ్బు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేయడానికి. పురోహితులు, మంత్రాలు, మాంగళ్యం ఇవన్నీ తమాషా కనుకుంటున్నారు కాబోలు. ఏది నీ కూతుర్నిలా ఎవడైనా లేవదీసుకువెళితే ఊరుకో చూద్దాం, అది పెళ్ళంటావట్రా నువ్వు? నీలాంటి చెమటగాడిదలందరూ ఆ వేళక్కడ చేరి మంగమ్మ వేసిన కనికట్లో పడ్డారంతే. రంగనాథం దుమ్దుంలాడాడు.
బాబు చెప్పింది కరెక్టే అన్నాడు రైతు. రంగనాథం చెయ్యి మీసం మీదకు పోయింది అనుకోకుండా. అసలింతకీ ఈ కరువులు, దరిద్రాలు, పంటలు పండకపోవడాలు, బావులు ఎండిపోవడాలు, పిల్లలు ఎక్కువైపోవడాలు, వీటినన్నింటికీ కారణం ఏమనుకుంటున్నారు? ఇలాంటి అపచార పనులే. అందున హవ్వ హవ్వ అమ్మవారి గుడి ముందు ఊళ్ళో ఒకళ్ళు చెడినా దాని పాపం ఊరి మొత్తానికి తగులుతుందిరా. లేకపోతే ఉన్నట్టుండి ఆ పాపకృత్యం జరిగిన మర్నాడే మహాలక్ష్మి లాంటి మా పాడావు ఎందుకు చచ్చిపోతుంది చెప్పు. నేను ఊరి పెద్దనవడం చేత ఆ పాపం ముందు నన్ను కొట్టిందిరా. ఇంకా ఇలాంటి అనర్థాలు ఎన్ని జరగాలో. జరిగింది మంచి పని కానప్పుడు, బులోమంటే బుర్ర గొరిగించుకునే పశువుల మందలాంటి జనానికి బుద్ధి లేనప్పుడు ఎవరైనా అనుకుని ఏం ప్రయోజనం అంటూ ముందేమి చెయ్యాలని ఆలోచించుకుంటూ నడక ప్రారంభించాడు. వారం రోజుల నుంచి జ్వరంతో పడున్న తన కూతురు ఏమైపోతుందోనన్న భయం పట్టుకుంది హఠాత్తుగా అప్పిగడికి. మంగళొస్తోందని తెలిసి ఇరుగు పొరుగులు ఎక్కడి వాళ్ళక్కడ జారుకున్నారు. రాజు పెట్టె చేత్తో పట్టుకుని స్థాణువులా నిల్చున్నాడు చీడీ మెట్ల మీద. అతని మొహం చూడగానే గొప్ప ప్రమాదం సంభవించినట్లు అనిపించింది. అంతసేపు ఉన్న ఆనందమంతా మంగళలో నుండి మటుమాయమైపోయింది. మౌనంగా తాళం తీసి పెట్టె తనే అందుకొని లోపలికి తీసుకువెళ్ళింది. రాజు అలా నిల్చునే ఉన్నాడు. కాసేపు చూసి మెల్లగా ధైర్యం తెచ్చుకుని, రాజు ఇంట్లోకి రా అంది మెల్లగా. నేను ఇంటికి తిరిగి రావడమే చాలా పెద్ద పొరపాటు చేశానని పశ్చాత్తాపడుతున్నాను. రాకపోతే ఇక్కడేం జరిగిపోయినా నేను బాధపడవలసి వచ్చేది కాదు కదా. నూతిలో నుంచి వస్తున్నట్టుంది రాజు కంఠం. అలా అనకు రాజు, నువ్వెక్కడికి వెళ్ళిపోయావో ఏమయ్యావోనని, ఎంతట వస్తావని నీకోసం తక్కువన ఆగిపోయింది మంగళ. కళ్ళల్లో ఒత్తు వేసుకుని ఎదురు చూస్తున్నావు అన్నమాట నోరు పెగిలి రాలేదు. ఇచ్చి తను చెప్పుకోవాల్సిందేమిటి, అది రాజు గ్రహించుకోగలడని తెలిస్తే ఆనందంగా ఉంటుంది గాని అనుకుంది. ఆ నాకోసం అన్నట్టు చూశాడు రాజు. మంగళ ఒకవేళ అందల్చుకున్న ముక్కనేస్తే ఎవరు ఏమైనా పోయినా నాకు నువ్వున్నావు చాలు మంగళ అని ఆమె ఒడిలో తలపెట్టుకుని హృదయభారం తీరే వరకు కన్నీరు కార్చి తేలికపడేవాడేమో. నీకోసం గౌరీ ఎంతో ఎదురు చూసింది అంది చివరికి. ఛీ, ఆ పాపిష్టి దాని పేరెత్తకు గర్జించాడు రాజు పిడుగుపడినట్టుగా. మంగళ మనసు చివుకుమంది. ఇది ఇరుగు పొరుగులు చేసిన నిర్వాకం. ఏ విషయమైనా చెప్పిన వాళ్ళని బట్టి కూడా ఉంటుంది. వాళ్ళెలా చెప్పారో ఏమో, పాపం రాజు తప్పు కాదు అని సర్దుకుంది. రాజు లోపలికి రా, నీకన్నీ విపులంగా చెప్తాను అని బలవంతాన లోనికి లాక్కెళ్ళింది. నువ్వేం చెప్పనక్కర్లేదు మంగళ, నాకంతా తెలిసింది. కోపంతో దవడలు బిగుసుకున్నాయి రాజుకి. నీకేమీ తెలీదు రాజు గట్టిగా అంది మంగళ. అవును తెలీదు, అందుకే ఆవిడ గారిని ఒక దేవతలా చూశాను. మా వదిన ఉత్తమ ఇల్లాలు అన్నయ్య అదృష్టం కొద్దీ దొరికిందని మురిసిపోయాను. కానీ అన్నయ్య పోగానే ఇలా సిగ్గు లజ్జ వదిలి ఇలాంటి అప్రతిష్ట పనులు చేస్తుందని కలల్లోనైనా అనుకోలేదు. మీ వదిన చేసిన పని విన్నావా అని అందరూ వెక్కిరించినట్టుగా అడుగుతుంటే ఎలా ముఖమెత్తుకు తిరగమంటావో చెప్పు మంగళ. దిగులుగా ఉంది రాజు ముఖం. గౌరీ నీచమైన పనేమీ చేయలేదు. నువ్వు అనవసరంగా ఆ విషయం గురించి బాధపడకు రాజు. నువ్వు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, గౌరీ ఎలాంటి విషమ పరిస్థితుల్లో అలా చేయవలసి వచ్చింది పూర్తిగా తెలుసుకుంటే నువ్వు గౌరిని పల్లెత్తి మాట అనలేవు. నా మాట నమ్మలేవా నువ్వు? ఎంతో జాగ్రత్తగా నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తోంది మంగళ.
నమ్మినా నమ్మకున్నా ఇక జరిగేదేం లేదు. ఈ ఇంటి పరువు రచ్చకెక్కించింది కదా, అది చాలు. చిరాగ్గా ఆ మాటలంటూ పెట్టె తెరిచి బట్టలు తీసుకుని బావి దగ్గరికి కదిలాడు రాజు. పాపం ఏనాడనగా తిండి తిన్నాడో, ఎన్నాళ్లుగా ఎలా ఉన్నాడో. ముందు చక్కని భోజనం వండిపెట్టి తర్వాత స్థిమితంగా అంతా చెప్పాలి అనుకుని వంటింట్లోకి దుమికింది మంగళ. ఎంతో ప్రీతిగా వండిపెట్టిన పదార్థాలన్నీ అలాగే ఉండిపోయాయి. ఏదో నామమాత్రంగా భోంచేశాడనిపించి 2 నిమిషాల్లో విస్తర దగ్గర నుంచి లేచిపోయాడు రాజు. ఎటు చూసినా నిరాశ నిస్పృహ తాండవిస్తున్నాయి అతనికి. సంతోషం సత్యం నిత్యం, దుఃఖం ఆగంతుకం అని చెప్పారా స్వామి. కానీ తన బతుకులో దుఃఖమే నిత్యమేమో, లేకుంటే ఇలా ఎందుకు జరగాలని కొట్టుమిట్టాడుకుపోతున్నాడు రాజు. మంగళ పని సర్దుకొచ్చి రాజుతో ఏమేమో చెప్పాలని తీరిగ్గా గడప దగ్గర కూర్చోబోయింది. కానీ రాజన్న మాట ఆమెను మరి కూర్చోనివ్వలేదు. ఇప్పటికే చాలా రాత్రైంది, ఇంటికి వెళ్ళు మంగళ. ఇల్లా అంటూ ఒక్కసారి తెల్లబోయింది మంగళ. తన ఇల్లు గొడవ తర్వాత జరిగింది తను అక్కడే ఉంటున్నట్టు రాజుకి తెలియదు మరి. అవన్నీ చెప్పుకునేందుకు తీరికేదసలు? ఏ ఎందుకు, ఇక్కడే ఉంటాను పర్వాలేదు అంది నసుగుతూ. వద్దు మంగళ, నేనొచ్చానని తెలియగానే పరిగెత్తుకొచ్చి ఆదరించి ఇంత అన్నం ఉడికించి పెట్టావు, అంతే చాలు. అనవసరంగా ఊళ్ళో వాళ్ళకి లేనిపోని మాటలనే పరిస్థితి కల్పించి ఇంకా మనసు చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికైందే చాలు. బయట చాలా చీకటిగా ఉన్నట్టుంది, నిన్ను దిగబెడతాను పద అని తువాలు తీసి భుజం మీద వేసుకున్నాడు. మతిపోయినట్టు అవుతోంది మంగళకి. రాజు అన్నట్టు నీకు గౌరి గురించి అంతా చెప్పనేలేదు అంది అతని మాటలు వినిపించుకోనట్టుగా. వద్దులే, ఈ రాత్రివేళ కూర్చుని అవన్నీ విని అరిగించుకునే శక్తి లేదు నాకు అనేశాడు రాజు. సరే నే పోతున్నా, నన్ను దిగబెట్టనక్కర్లేదులే అంటూ చెంగున వాకిలి గుమ్మం దాటి బయటకు జారుకుంది మంగళ. కాసేపు ఏదో ఆలోచించుకుంటూ లేచి తలుపులు దగ్గరగా చేరవేసొచ్చి పడుకున్నాడు రాజు. అంత రాత్రివేళ హఠాత్తుగా ఊడిపడిన మంగళం చూస్తూ విస్తుపోయింది వసుమతి. ఇదేంటి ఈవేళప్పుడు అని గట్టిగా అనబోతుంటే నోరు మూసి మెల్లగా మాట్లాడు. ఇప్పుడు నాన్న లేచారంటే నేను ఇల్లమ్మినాటి సంగతులు, నా తాత ముత్తాతల నాటి సంగతులు అన్నీ ఎత్తి రాత్రల్లా మేలుకొని నన్ను తిడుతూ కూర్చుని నిద్ర పాడు చేసుకుంటారు అంది అతి మెల్లగా. సర్లే, నువ్వేంటిలా వచ్చావు? గుమ్మనంగా అడిగింది ఈసారి వసుమతి. అబ్బే ఏం లేదు, ఈ రాత్రికి ఇక్కడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోదామని. అద్గది అలా చెప్పు సంగతి. మరి ఇవాళ రాజొచ్చాడుగా, పెళ్లి కాని వాళ్ళిద్దరూ రాత్రి ఓ ఇంట్లో ఉండడమేమిటానా? నే చెప్పలే రాజువన్నీ పల్లెటూరు బుద్ధులని వెటకారంగా నవ్వింది వసుమతి. ఆ మాటతో రాజు చాలా అవమానం పాలైనట్టు గిజగిజలాడిపోయింది మంగళ. చచ్చా, రాజేమనలేదు, నేనే వచ్చేశాను అని బొంకింది. ఆశ్చర్యంగా చూసింది వసుమతి. ఏం అలా చూస్తున్నావు? నేను పల్లెటూరు దాన్నేగా నవ్వు తెచ్చిపెట్టుకుంది. అదే నాకు అనిపిస్తుంటుంది, ఏ ప్యారిస్లోనో న్యూయార్క్లోనో పుట్టవలసిన ఘటానివి పాలెంలో ఎలా పుట్టావా అని. సరిసరి, పక్క మంచం మీదకు రా, నీకు మంచి సువార్త చెప్తాను అంటూ తను పడుకునే మంచం మీదకు మంగళం లాగింది ఆనందంగా. ఎంతో ఉత్సాహంగా రవంత సిగ్గుపడుతూ చాలా కబుర్లు చెప్పింది వసుమతి.
అన్నీ విని మరి నాన్న ఒప్పుకుంటారో లేదో అంది భయపడుతూ మంగళ. ఎందుకు ఒప్పుకోరేం, కానీ ఇప్పుడు చెప్తే ఇక ఈ చదువు చాలంటారేమోనని నా భయం. అంచేత పరీక్షలయ్యే వరకు ఆగి అప్పుడు చెప్తాను. నాన్నకి నేనంటే అంత ముద్దు కదా, నాకు నచ్చిన వాణ్ణి చేసుకుంటానంటే కాదంటారా? కానీ వసు, అతను మంచివాడేనా? భయంగానే అడిగింది మంగళ. మరి నీకెందుకంత అనుమానం వచ్చింది? అబే మరేం కాదు, పట్నాల్లో పైకి ఎంతో మంచిగా డాబుగా కనిపిస్తూ మోసాలు చేసే వాళ్ళుంటారని మా గౌరి చెప్తుందిలే. అంచేత నాకెందుకో భయంగా ఉంది. పోవే, ఇప్పుడు నిజంగా పల్లెటూరి ముద్దు అనాలనిపిస్తుంది అని లైట్ ఆర్పేసి పడుకుంది వసుమతి. మంగళకు ఏ విషయం తలుచుకున్నా కంటికి కునుకు రాకుండా తయారైంది పరిస్థితి.